నేను నా కష్టం ఎవరితో చెప్పాలి? ఏం నీకేం కష్టం అంటే ఆవిడ మమోదరే యదా ప్రాప్త తదా ప్రాప్తం సుబంధనం వసుదేవేన వీరేణ పశ్యత్వం కర్మణో గతిం. ఈయన ఎప్పుడు నా గర్భంలో పడ్డాడో అప్పుడే మా ఆయన్ని నన్ను తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ఆవిడ చెప్తుంది అది మమోదరే యదా ప్రాప్త. కంసుడు భాగవతంలో సరే 8వ గర్భం కదా, ఇప్పటి నుంచే ఎందుకులే జైల్లో పెట్టడము చెల్లెల్ని బావగారిని అని విడిపించాడు. విడిపిస్తే నారదుడు వచ్చి ఓ పని చేశాడు. 8 అన్నారు. 8 అంటే చివరిదే అవ్వాల్సిన పనులా, వెనక నుంచి లెక్క పెట్టుకుంటే మొదటి మనకు ఆలోచన రాలేదని నారదుడు చేసే. అందుకని ఎప్పుడూ భయమే కంసుడికి, krishna krishna krishna. భయంతో కూడా ద్వేషంతో కూడా ముక్తిని పొందవచ్చు అని చూపించిన వాడు కంసుడు అని భాగవతం చెప్తుంది. ఇదెట్లా అని అడుగుతారు పరీక్షిత్. ఇదే ద్వేషంతో ముక్తి ఏమిటంటే కంసుడి ఈ భాషలో, ఈ కాలం భాషలో చెప్పుకోవాలంటే కంసుడి రేంజ్లో నువ్వు ద్వేషించగలిగితే అది ఇప్పుడే అర్థమవుతుంది మీకు. కంసుడు ఏ స్థాయిలో ద్వేషించాడో ఆ స్థాయిలో నువ్వు ద్వేషించగలిగితే నీ ద్వేషం కూడా నీకు ముక్తినే ఇస్తుంది అని చెప్పారు. మామూలు ద్వేషం కాదు మంది పనులు కాకపోతే వచ్చే ద్వేషం అది కాదు. పనులైతే భక్తి అబ్బో పొంగుకొచ్చేస్తుంది, భక్తియో భక్తి. ఒక్క పని ఏదైనా అట్లా ఇట్లా అయిందంటే మొత్తం అంత నువ్వు నీకు తెలీదా, నువ్వు చూడలేదా, నిన్ను నమ్ముకున్నా నాకు ఈ కష్టం. ఇది కాదు, ఇది అనుకూల శాస్త్రం. ఇది కంసుడిది నిరంతరం కలలో కూడా కృష్ణుడు కనిపించేవాడు. krishna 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 krishna, ఊపిరిలో కూడా చివరికి హరి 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 హరి, వస్తాట వస్తాట వస్తాట, ఎలా వస్తాడు ఎప్పుడు వస్తాడో తెలీదు. భయంతో ద్వేషం వచ్చేసి ఆ ద్వేషం నిరంతర స్మరణగా మారిపోయింది. అందుకనే కంసుడిని వధించగానే కంసుడి జీవాత్మ వెళ్ళిపోయి పరమాత్మలో కలిసిపోయింది. స్పష్టంగా జ్యోతి అందరికీ కనిపించింది. ఇదెట్లా అండి ఇది అని అడిగారు. ఇదెట్లా ఇది ద్వేషంతో కలవటం ఏమిటి అన్నారు. అంటే ఇదే ఇట్లా కలిసింది అంటే అక్కడ ద్వేషం అనేది ప్రధానంగా అండర్లైన్ చేయాల్సింది ద్వేషం కాదు. మనం దాన్ని అండర్లైన్ చేసుకుంటాం, అది చాలా తప్పు. అక్కడ అండర్లైన్ చేయాల్సింది స్మరణ. కంసుడు చేసింది ద్వేషమే అయినప్పటికీ నిరంతర స్మరణ చేశాడు. ఎక్కడ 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 ఎలా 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 అని.
హిరణ్యకశిపు ఇది చేయలా. హిరణ్యకశిపుది వేరే రకం ద్వేషం, పూర్తి ద్వేషం. ఈ ప్రకారంగా ఆ స్మరణ ఎవరు, ఆ కంసుడు, దాంతో ముక్తిని పొందాడు. చెరసాల్లో బంధించాడు. అప్పుడే వసుదేవేన వీర్యేణ వీరేణ పశ్యత్వం కర్మణో గతిం. ఏం కర్మ చూసావా మాది? ఏదైనా అనుకూలంగా లేనప్పుడు తలకాయ బాదుకుని కర్మ కర్మ అంటారే, అలా ఆవిడ కూడా మా కర్మ చూసావా ఏమైందో, పశ్యత్వం కర్మణో గతిం, కర్మ గతి ఇట్లాగే ఉంటుంది, ఏమవుతుందో ఎవరు చెప్పగలరు? స్వామీజీ వారు ఒకసారి ఒక చోటకి ఆస్ట్రేలియాలో ఒక సన్సెట్ చూస్తామని తీసుకువెళ్ళారు స్వామీజీని. తీసుకువెళ్తే అక్కడ వెళ్ళారు. వెళ్తే అది ఏమి విచిత్రమో, అన్ని మబ్బులు, మబ్బులుంటే ఏం కనిపిస్తుంది సన్సెట్? తీసుకువెళ్ళారు. వాళ్ళకి ఆశ్చర్యం, ఇదేమిటి ఈ కాలంలో మబ్బులు రావే, మేము స్వామీజీకి సీనరీ అంతా చూపించాము, చూపిద్దామని తీసుకొచ్చాము, ఇక్కడేమో ఇట్లా ఉంది పరిస్థితి అని అంటే, అయ్యో ఏం చేద్దాం వెళ్ళిపోదామా అంటే అప్పుడు స్వామీజీ వారు పాడిన పాట, యారగతి హేగే ఇరువుదో దత్తనొబ్బనే బల్లా, యారగతి హేగే ఇరువుదో దత్తనొబ్బనే బల్లా. ఎవరి గతి ఎట్లా ఉంటుందో దత్తుడికే తెలుసు. అది కర్మగతి అనే భజన అప్పుడే అక్కడే పుట్టింది ఆస్ట్రేలియాలో సన్సెట్ అప్పుడు. అది విశేషం. చూసారా, ఆ కర్మగతి గహనా కర్మణో గతి. గహనం చాలా రహస్యం, చాలా పెద్ద సబ్జెక్ట్ అది కర్మ అనేది. చూసావా కర్మగతి అమ్మో అని దేవకీదేవి చెప్తూ, విన్నావా, సర్వే స్వకర్మణా భద్రే జీవంత్యేవ హి మానవాః ఏ భజంతి హరిం కృష్ణం ప్రాప్నుయుస్తే సుఖం శుభే. అందరూ ఈ లోకంలో బాగా పరిశీలన చేస్తే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా జీవిస్తూ ఉన్నారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా కర్మ చేస్తూ ఉన్నారు. ఎందుకు ఇలా అని ఆలోచన చేస్తే అందరూ వారు వారు వాళ్ళ వాళ్ళ కర్మలతో బంధించబడ్డారు. అది ఎందుకు ఇలా భగవంతుడు అందరినీ ఒకే రకంగా ఎందుకు సృష్టి చేయలేదు? సృష్టి చేస్తే మనం బతకగలమా అండి? అన్ని ముఖాలు మన ముఖాల్లాగా కనిపించాయనుకోండి, ఎలా ఉంటుంది ఒకసారి ఊహించుకోండి. మనము గోశాలకి వెళ్తే 10 దూడలుంటే ఏ దూడ ఏదో కూడా గుర్తించలేం మనం.
ఒక కుక్కపిల్ల ఒక 10 కుక్కపిల్లల్ని కందనుకోండి, ఆ కుక్క పిల్లలకి ఏవో పేరు పెట్టారనుకోండి, అన్నీ ఒకే రకంగా ఉంటాయి. అది ఏదో గుర్తురాదు మనకి, తెలియదు. అవి రావాలి, మనం ఏదో పేరు పెట్టుకుని టామీ అంటే టామీ రావాలి తప్ప మనకి గుర్తురాదు. అవునా కదా? కష్టం అందరినీ ఒకే రకంగా సృష్టి చేయటం అంటే సృష్టికి అర్థమేముంది? సృష్టికి అర్థమేముంది? విభిన్నంగా ఉంటుంది, విభిన్నంగానే ఉండాలి. విభిన్నంగా ఉండే దాంట్లో ఏకత్వాన్ని చూసి బతకాలి, అప్పుడే మనిషి. అదే విశేషం. యూనిటీ ఇన్ డైవర్సిటీ అని వింటాం కదా, అలాగే ఉంటుంది సృష్టి. సృష్టి అలాగే ఉంటుంది, నువ్వు సరి చేసుకోవాలి. అక్కడే అదే ఒక వీడియో గేమ్ లాగానే మనం ఎప్పుడు యోగ వాసిష్టంలో చెప్పుకుంటూ ఉంటాం. జీవితం ఒక వీడియో గేమ్ లాగా, దాన్ని ఒక్కొక్క లెవెల్ లెవెల్గా దాటుకుంటూ దాటుకుంటూ వెళ్ళాలి. ఆహా, ఈరోజు ఈ లెవెల్ దాటాను, ఈరోజు ఈ లెవెల్ దాటాను అని, అంతే. అది అట్లాగే ఉంటుంది. కాబట్టి అందరూ వారి వారి కర్మలతో వాళ్ళు బంధించబడి ఉన్నారు. సర్వే స్వకర్మణా భద్రే జీవంత్యేవహి మానవ. విశేషంగా మానవులు అందరూ తమ తమ కర్మలతోనే జీవిస్తూ ఉన్నారు. అది మనం మర్చిపోకూడదు. ఇది ఎందుకు అవుతోంది నాకు అని అంటే ఇది కర్మ, ఇది చేసుకున్న కర్మ, ఇది చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవా ఉంది కదా సామెత. ఎందుకు నువ్వు అంతే చేసావు, అంతే వచ్చింది కదా. అలా కానీ ఇక్కడ ఒక రహస్యం, ఎవరైతే ఏ భజంతి హరిం కృష్ణం, ఎవరైతే మాటి మాటికి హరే krishna హరే krishna ఆ కృష్ణనామాన్ని, భగవన్నామాన్ని, అది ఏ దేవత అయినా సరే ఉచ్చారణ చేస్తూ స్మరిస్తూ ఉంటారో, భగవద్గీత ఇప్పుడు అందరూ చదువుతున్నారు కదా, అక్కడ అమెరికాలో 7,000 మంది పారాయణ చేశారు మొన్న. 7,000 మంది అమెరికాలో చూడకుండా. ఇట్లా జరగాలి. మన భారతదేశంలో కూడా 1,00,000 మంది చూడకుండా చదవాలి ఒక వేదికలో. అది ఎట్లా ఉంటుంది బ్రహ్మాండం. చప్పట్లు కొట్టిన వాళ్ళందరూ కూడా సేవ చేయాలి భగవద్గీత నేర్పించడంలో, ప్రచారం చేయటంలో. అప్పుడే మనం దాన్ని ఆస్వాదించగలం, ఆనందించగలం. భగవద్గీతలో ఇంత చెప్పావు కదా భగవద్గీత, సులభంగా సూక్ష్మంగా భగవద్గీతను ఎట్లా చెప్తావు అని అడిగారు. తర్వాత అడిగితే శ్రీకృష్ణ పరమాత్మ ఒక సూక్ష్మాన్ని చెప్పాడు.